తులసి చెట్టు దగ్గర చాలామంది ఉదయం, సాయంత్రం దీపం వెలిగిస్తారు. ఇలా చేయడం వెనుక ఉన్న కారణం ఏంటో తెలుసా? అలాగే ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తి నోట్లో కుటుంబ సభ్యులు ఒకటి లేదా రెండు తులసి ఆకులు ఉంచుతారు. ఇలా ఎందుకు చేస్తారు? ప్రతికూల శక్తులకు తులసి మొక్కకున్న సంబంధం ఏమిటి? తులసీదేవి తులసి మొక్కగా ఎలా మారింది? ఈ భూలోకంలో ఎందుకుంది? విష్ణువు తులసి పాతివ్రత్యం ఎందుకు భంగం చేశాడు? అందుకు తులసీదేవి విష్ణువుని ఏమని శపించింది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తులసి ప్రాముఖ్యత గురించి అనేక గ్రంథాలు, కథలలో పేర్కొన్నారు. స్కంద పురాణం, పద్మ పురాణం, దేవి భాగవతం ప్రకారం తులసి మొక్కను ఎలా పూజించాలి, దీనివల్ల ఫలితాలను గురించి వివరించాలి. ఇప్పుడు మనము దేవి భాగవతం తొమ్మిదవ స్కందంలో నుంచి తులసి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తులసి మొక్క దగ్గర సాయంత్రం వేళ దీపం ఎందుకు వెలిగిస్తారు? దీని వెనుక ఉన్న కథ ఏమిటో చూద్దాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ఋషిని వివాహం చేసుకున్న ఒక స్త్రీ తన సొంత చర్యల వల్ల అపవిత్రురాలుగా మిగిలిపోయింది. ఆమె ప్రవర్తన, మర్యాద భర్తకి ఎప్పటికీ నచ్చలేదు. దీంతో ఆమె అడవిల పాలైంది. విపరీతమైన అనారోగ్యానికి గురైంది. ఆమెను చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు ఆ అమ్మాయి ఇద్దరు స్నేహితులను స్త్రీలతో కలిసి ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. అక్కడ నివసించేటప్పుడు ఇతర స్త్రీలు అనుసరించి ఈ ఆచారాలను పాల్గొనలేదు. కానీ ఒకరోజు కొంతమంది అమ్మాయిలు తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తూ ప్రార్థించడం చూసింది. ఆ సాయంత్రం వేళ ఆమె కూడా అదే పని చేసింది. తులసి మొక్క దగ్గర దీపం పెట్టింది. దురదృష్టవశాత్తు అదే రోజు ఆమె అనారోగ్య సమస్యలతో మరణించింది. ఆమెను తీసుకువెళ్లేందుకు యమభటులు వస్తే ఆమె నరకానికి వెళ్ళదని, వైకుంఠానికి వస్తుందని చెప్పారు. అందుకు కారణం ఆమె మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల ఆమె సర్వ పాపాలు తొలగిపోయి స్వర్గలోకానికి ప్రవేశం లభించిందని చెప్తారు. అందుకే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించటం మంచిదని అంటారు. దీపం ప్రాముఖ్యత. హిందూ ఆచారాల ప్రకారం దీపం వెలిగించడం ఒక ముఖ్యమైన ఆచారం. చీకటిపై కాంతి, అజ్ఞానంపై జ్ఞానం, చెడుపై మంచి విజయానికి చిహ్నంగా దీపాన్ని వెలిగిస్తారు. అంటే చీకటి, అజ్ఞానంతో నిండిన ప్రదేశంలో వెలుగులు తీసుకురావడం ఉద్దేశంగా దీపాన్ని వెలిగిస్తారు. ఇది దైవానికి నైవేద్యం లాంటిది. ఎలాంటి ప్రతికూల శక్తులను మన చుట్టూ చేరకుండా కాపాడుతుంది. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన వ్యక్తి తన పూర్వ పాపాల నుంచి విముక్తుడవుతాడు. విష్ణువు నివాసమైన వైకుంఠంలోకి చేరుకుంటాడు. అలాగే ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తి నోట్ల కుటుంబ సభ్యులు ఒకటి లేదా రెండు తులసి ఆకులు ఉంచుతారు. ఇలా చేయటం వల్ల మరణించిన వ్యక్తి స్వర్గానికి చేరుకునేందుకు సహాయపడుతుందని మరియు ఆత్మ మోక్షాన్ని పొంది విష్ణు నివాసానికి చేరుకునేందుకు ఇది సహాయపడుతుందని విశ్వసిస్తారు. తులసి పవిత్రమైనది, ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్మకం ఉంటుంది. ఆత్మ విముక్తి ప్రయాణం సహాయపడుతుంది.
తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ప్రయోజనాలు. తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఆలయ ఆశీర్వాదాలు లభిస్తాయి. సంపద, శ్రేయస్సు దేవతగా భావించే లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటే ఇల్లు సమృద్ధిగా ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి సంరక్షకుడిగా కుటుంబాన్ని కాపాడుతూ వస్తాడు. ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. శక్తివంతమైన ప్రకాశాన్ని, ఆధ్యాత్మిక స్వచ్ఛతను సృష్టిస్తుందని నమ్ముతారు. దీపం వెలిగించటం వల్ల శాంతి, ఆరోగ్యం, ఆధ్యాత్మిక స్వచ్ఛత లభిస్తుంది. సానుకూల శక్తులను ఆహ్వానిస్తుంది. ఇప్పుడు విష్ణువు తులసి పాతివ్రత్యం ఎందుకు భంగం చేశాడు? అందుకు తులసీదేవి విష్ణువును ఏమని శపించింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. గంధమాదన పర్వతంపై నిరంతరం విహరించే మాధవి, ధర్మధ్వజుడనే దంపతులకు ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ బాలిక సౌందర్యంలో తులలేనిది, అంటే సాటి లేనిది కావడం వల్ల ఆమెకు తులసి అనే పేరొచ్చింది. తులసికి జన్మతోటే వైరాగ్యం అబ్బింది. ఆమె తపస్సు కొరకు బద్రికాశ్రమానికి బయలుదేరింది. తల్లిదండ్రులు ఎంతగా వద్దన్నా వినకుండా శ్రీ మహావిష్ణువునే భర్తగా పొందాలని నిశ్చయించుకొని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కఠోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమన్నాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనందుకు తులసి ఎంతో సంతోషించి, దేవా, సర్వజ్ఞుడవైన నీకు తెలియనిదేముంది? గోలోకంలో తులసి అనే గోపికగా జన్మించిన నేను శ్రీకృష్ణుడి అనురాగానికి పాత్రురాలయ్యాను. కానీ రాధిక నాపై ఆగ్రహించి నన్ను మానవలోకంలో జన్మించమని శపించింది. అప్పుడు శ్రీకృష్ణుడు బ్రహ్మవరం ప్రభావం వలన నాకు భార్యవు కాగలనని ఓదార్చాడు. కాబట్టి విష్ణువుకు భార్యనయ్యేటట్లు నన్ను అనుగ్రహించుమని బ్రహ్మను ప్రార్థించింది. ఆమె ప్రార్థన విన్న బ్రహ్మ తులసి శ్రీకృష్ణుని అంశగా సుదాముడనే గోపకుడు భారతదేశంలో శంఖచూడుడు అనే పేరుతో రాక్షసుడు జన్మించాడు. అతడు కూడా రాధికాదేవి శాపానికి గురైన వాడే. నువ్వు శంఖచూడుని వధించు. తర్వాత శాపవశాన భూలోకంలో అవతరించిన శ్రీకృష్ణుని అనుగ్రహించగలవు. తర్వాత వృక్ష రూపాన్ని పొందుతావు. ఆ వృక్షం విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమవుతుంది. బృందావన క్షేత్రంలో నివసించే నీవు బృందా అనే పేరుతో విరజిల్లగలవు అని అనుగ్రహించి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుడి ఆదేశానుసారం తులసి శంఖచూరుని మనస్సులో ధ్యానిస్తూ బదరికా ఆశ్రమంలో తపస్సు చేయసాగింది. ఒక రోజు శంఖచూడుడు ఆ తపోవన ప్రాంతానికి వచ్చాడు. బ్రహ్మదేవుడి సలహా మేరకు తులసిని వివాహం చేసుకోవడానికి మంగళప్రదమైన కవచాన్ని ధరించి వచ్చాడు శంఖచూడుడు. అతను ఆమెను పలకరించాడు. తన పూర్వజన్మ విశేషాలను చెప్పి గోలోకంలో సుదాముడని గోపకుడిగా ఉన్న నేను శాపవశాన మానవలోకంలో జన్మించానని వివరించాడు. తులసిని వివాహం చేసుకోవాలని తన అభిప్రాయం చెప్పాడు. తల్లిదండ్రులు నిర్ణయించిన వరుణ్ణి వివాహం చేసుకోవడం తనకు ధర్మ తగిన ధర్మమని తులసి సమాధానమిచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు సాక్షాత్కరించి వారిరువురు పూర్వజన్మ వృత్తాంతాలను వివరించి వారికి దాంపత్య బంధం బంధం కల్పించి రాబోయే కాలంలో గోలోకంలో నారాయణుడితో పూర్తిగా లీనమవుతానని అభయమిచ్చాడు. దాంతో తులసి శంఖచూడుడు దంపతులయ్యారు. శంఖచూడుడు బ్రహ్మదత్తవర ప్రభావం వలన దేవలోకాన్ని జయించాడు.
ఇంద్రాది దేవతలు శంఖచూడుని జయించలేక బ్రహ్మను, శంకరుణ్ణి కలుసుకొని తమ బాధలు విన్నవించుకున్నారు. వారంతా కలిసి వైకుంఠానికి వెళ్ళారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించి తమ ఆవేదనను నివేదించాడు. శంఖచూడుని దురాఘాతానికి వివరించాడు. దేవతలకు స్వస్థత కలిగించమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శంఖచూడుని పూర్వజన్మ వృత్తాంతాన్ని దేవతలకు గుర్తు చేసి రాధాదేవి శాపం వల్లనే అతడు మానవ లోకంలో జన్మించిన సంగతిని వివరించాడు. తొందరపడి శపించిన రాధ తిరిగి తమకు తక్కువ సమయంలోనే నా భర్త సంగతిని పొందగలవని శాపమోక్షం కూడా అనుగ్రహించినట్టు చెప్పాడు. శంఖచూడుడు ధరించిన కవచం తన ప్రసాదమేనని, ఆ కవచం వల్లనే అతడు అజేయుడై నిలిచాడని కూడా చెప్పాడు. మరొక రహస్యాన్ని కూడా విష్ణుమూర్తి వివరించాడు. శంఖచూడుని భార్య తులసి మహాపతివ్రత అని, ఆమె సతీత్వానికి భంగం కలిగిస్తే గాని శంఖచూడుడు మరణించడని సంగతి చెప్పి, తాను బ్రాహ్మణ వేషంలో వెళ్ళి తులసీదేవి సతీత్వాన్ని భంగపరుస్తానని, అదే సమయంలో పరమేశ్వరుడు యుద్ధంలో శంఖచూడుని సంహరించగలడని చెప్పాడు. తర్వాత శంకరుడు యుద్ధభూమి చేరాడు. శంఖచూడుడు రథం దిగి సాంబుడికి సాష్టాంగ దండ ప్రమాదం చేసి తర్వాత యుద్ధం మొదలుపెట్టాడు. చిన్నగా మొదలైన యుద్ధం అతి త్వరలోనే భీకర సమరంగా మారింది. కృష్ణ కవచం ఉన్నంత వరకు, ఆ దానవుని సతీమణి తులసి పాతివ్రత్యానికి భంగం కలగనంత వరకు శంఖచూడుడికి శాపం లేదని గుర్తించిన శంకరుడు మనసులో శ్రీహరిని తలచి చేయాల్సిన పని చెప్పాడు. శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ వేషధారి అయి శంఖచూడుని సమీపించి అతని కవచాన్ని అతని కావాలని దానంగా స్వీకరించాడు. ఆ కవచాన్ని ధరించిన శంఖచూడుని రూపంలో తులసి వద్దకు వెళ్ళాడు శ్రీ మహావిష్ణువు. యుద్ధంలో విజయం సాధించి తన భర్త తిరిగి వచ్చాడని భావించిన తులసి అతడికి అన్ని సేవలు చేసింది. బ్రహ్మదేవుడి మధ్య మధ్యవర్తిత్వంలో సంధి కుదిరిందని, దేవతా రాజ్యాలను అతనికి ఇచ్చేశానని, యుద్ధం ముగిసిందని చెప్పాడు. శంఖచూడుని వేషంలో ఉన్న విష్ణువు అతని ఊరగా తులసి ఏకాంత సుఖాన్ని అందించడానికి సిద్ధపడింది. అయితే అతని స్వభావంలోని చిన్న తేడాను తులసి గమనించింది. నీవు నా భర్తవు కావు, ఎవరో మాయావి, నిజం చెప్పు అని నిలదీసింది. విష్ణుమూర్తి నిజ రూపంలో సాక్షాత్కరించాడు. శ్రీహరిని చూసి తులసి క్షణంలో మూర్ఛపోయింది. కొంతసేపటికి తేరుకొని, ధర్మాన్ని భంగపరిచి నా భర్తను సంహరించావు. నా భర్త నీకు అత్యంత ప్రియభక్తుడు కదా. భక్త రక్షకుడివైన నువ్వు ఇలా ప్రవర్తించావు అంటే నీది గుండె కాదు, బండరాయి అయి ఉండాలి. ఇందుకు ప్రతిఫలంగా నువ్వు రాయివైపో అని శపించి దుఃఖించసాగింది. అప్పుడు విష్ణువు తులసి శంఖచూడులకు పూర్వజన్మ వృత్తాంతాలను, శాప విషయాలను తులసికి గుర్తు చేశాడు. యుద్ధంలో పరమశివుడి చేత మరణించిన నీ భర్త శాప విముక్తి పొంది తిరిగి గోలోకం చేరుకున్నాడు. నీవు కూడా ఈ దేహాన్ని విడిచి గండకి అనే నదిపై ప్రవహించు నీ శాప ఫలితంగా నేను గండకి శిలనై ఆ నది తీరంలో నిలిచి ఉంటాను. నీవు ఈ శరీరాన్ని వదిలి దివ్య రూపాన్ని ధరించి నాలో ఐక్యం కాగలవు. నీ వెంట్రుకలన్నీ తులసి వృక్షంగా రూపం చెంది దేవతా పూజల్లో అగ్రస్థానం వహిస్తాయి. తులసి దళం హరిహరులకు ప్రీతిపాత్రం అవుతుంది. సర్వపాప పరిహారమై మీరు పొందుతుంది. దేవతల చేత పూజించబడుతూ ఉంటుంది. తులసి వృక్షం ఉన్న చోట నిత్యం నేను నివసిస్తాను. తులసి దళంతో నన్ను అభిషేకించిన వారు సహస్ర ఘటాభిషేక ఫలితాన్ని పొందగలరు. మరణించే దశలో తులసి తీర్థం సేవించిన వారికి పునర్జన్మ ఉండదు. వారు పాప విముక్తులైన లోకాన్ని పొందుతారు. నిత్యం తులసి తీర్థాన్ని సేవించేవారు అశ్వమేధ యాగ ఫలితాన్ని పొందుతారు. రాత్రి వేళల్లోనూ, ఏకాదశి, పూర్ణిమ, అమావాస్య రోజులలోనూ, శుక్రవారం రోజు తులసి రెమ్మలను కోసేవారు నా శిరస్సును త్రుంచినంత పాప ఫలాన్ని అనుభవించ తప్పదు అని చెప్పి శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. తులసి తన శరీరాన్ని విడిచి గండకి నది తీరంలో ప్రవహించగా ఆమె వెంట్రుకలు తులసి వృక్షమే బృందావనంలో సర్వదేవతలకు పూజనీయమైంది. ఇది ఫ్రెండ్స్ తులసి వృక్షం వెనుక ఉన్న అతను అసలు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి తులసి గురించి తెలుసుకున్నారు కదా, దేవతల చేత పూజింపబడుతుంది. తులసి వృక్షం ఉన్న చోట నిత్యం నేను నివసిస్తాను అని శ్రీ మహావిష్ణువు చెప్పాడు.